Hi friends, welcome to our YouTube channel moms గార్డెన్లో ఈరోజు బెల్లం bhundhi లడ్డు తయారు చేసే విధానం తెలుసుకుందాము. దీనికోసం వరిపిండి మరియు శనగపిండిని తీసుకోవాలండి. శనగపిండి కేజీ తీసుకుంటే వరిపిండి 100 గ్రాములు తీసుకోవాలి. కాస్త సరిపోకపోతే ఇంకొంచెం వరిపిండి వేసుకోండి. వరిపిండి వేసుకోవడం వలన bhundhi కొంచెం గట్టిగా వస్తుందండి, మరియు కలర్ కూడా వస్తుంది. ఈ పిండిని బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం చూపించిన విధంగా కలుపుతూ ఉండాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా చూపిన విధంగా ఉండాలి. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలపాలండి. పైనుండి పడుతూ ఉంటే బొట్లు బొట్లుగా రాలాలి. ఆ విధంగా వచ్చినప్పుడే bhundhi పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక బాండీ తీసుకొని దాని మీద ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత bhundhi చట్టంతో బూందీని చూపించిన విధంగా డ్రాగ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల bhundhi పర్ఫెక్ట్గా కిందకు పడుతూ ఉంటుంది. bhundhi పడిన తర్వాత ఈ విధంగా మనకి బ్రౌన్ కలర్లోనికి వచ్చినంత వరకు బూందీని డీప్ ఫ్రై చేసుకోవాలండి. bhundhi వచ్చిన తర్వాత ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. bhundhi మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అదే బాండీలోని కొంచెం బెల్లం వాటర్తో కలిపేసి పెట్టుకోవాలి. బెల్లం అంతా కరిగేసిన తర్వాత దాన్ని వడపోసుకోవాలండి. ఏవైనా మలినాలు ఉంటే పోతాయి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పాకం పెట్టుకోవాలండి. పాకంలోని కొద్ది కొద్దిగా మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మనం తిప్పుతూ ఉండాలి. ముదర పాకం వచ్చినంత వరకు మనం తిప్పుతూ ఉండాలండి. పాకం మనం వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం పాకం వేసి దాన్ని దగ్గరగా చేస్తే విడిపోకుండా కొంచెం గట్టిగా వస్తుందండి. ఆ విధంగా వచ్చినప్పుడు ముదర పాకం వచ్చినట్టు. ఈ విధంగా బాగా కలియబెట్టుకోవాలి. మనకు పాకం వచ్చిన తర్వాత మనం తయారు చేసిన బూందీని కొద్ది కొద్దిగా ఇందులోనే వంపుతూ ఉండాలండి. సరిపడినంత వరకు bhundhi వేయాలి. మరి ఎక్కువ bhundhi వేస్తే ఉండకట్టు. ఈ విధంగా బాగా bhundhi మరియు బెల్లం కలిసేటట్టుగా బాగా తిప్పాలి. తర్వాత ఈ విధంగా మనం ఉండలు చుట్టుకుంటూ ఉండాలండి. మనకు పాకం పర్ఫెక్ట్గా రాకపోతే bhundhi విడిపోతుంటుందండి. మళ్ళీ మనం ఏ విధంగా తయారు చేసామో లడ్డు తిరిగి bhundhi అయిపోతుంది. చూడండి, పాకం పర్ఫెక్ట్గా రావడం వల్ల మనకి ఎంత బాగా లడ్డూలు వచ్చాయో చూపించినట్టు bhundhi బెల్లం లడ్డు తయారండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.